నమస్కారం, Janam TV Telugu వార్తలకు స్వాగతం. వరవరరావును విడుదల చేయాలని వామపక్షాల పార్టీ నాయకుల నిరసన. వివరాల్లోకి వెళ్తే యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో జరిగిన నిరసన కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ, గత ఇరవై నెలలుగా జైలులో ఉన్న విప్లవ కవి కామ్రేడ్ వరవరరావుకు కరోనా సోకినందువలన వెంటనే బెయిల్ మంజూరు మీద విడుదల చేసి మెరుగైన వైద్యం అందించాల్సిన టీఆర్ఎస్ ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తోందని వామపక్షాల పార్టీ నాయకులు విమర్శించారు. ప్రజా సమస్యల మీద సామాన్య ప్రజల హక్కుల గురించి పోరాటం చేస్తున్న రచయిత, వామపక్ష మేధావులైన వరవరరావును, సాయిబాబాలను జైలులో పెట్టి గత ఇరవై నెలలుగా గడుస్తున్న బెయిల్ దొరకకుండా చేస్తున్నారని, ఇది చాలా దుర్మార్గమైన చర్య అని మాజీ ఎమ్మెల్యే నరసింహారెడ్డి అన్నారు. ప్రజాస్వామ్యవాదులందరూ, ముఖ్యంగా ఖండించినటువంటి సామాన్య ప్రజలందరూ బహిరంగంగా రావాలని కోరారు.
సంఘటించాల్సిన ఆవశ్యకత అయినా విషయం. అందుకోసం ఇవాళ నేను ప్రజలందరినీ కోరుతా ఉన్నా, తక్షణమే అందరూ సంఘటితంగా వాళ్ళకు మద్దతు తెలిపి తమ హక్కులను కాపాడుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. దానికి నిరంతరం మనం అందరం అన్ని పార్టీల వారు పార్టీ రహితంగా పోరాటం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ప్రజల కోసం, ప్రజల సామాన్య ప్రజల హక్కుల కోసం తమ కళల ద్వారా పోరాటం చేస్తున్న రచయితలు, మేధావులను, వరవరరావు గారిని, సాయిబాబా గారిని మొదలగు వారందరినీ ఇవాళ జైల్లో పెట్టి ఇరవై ఇరవై నెలలైనా వారిని బెయిల్ దొరకకుండా చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇది ప్రజాస్వామ్యవాదులందరూ, ముఖ్యంగా సామాన్య ప్రజలందరూ దీన్ని ఖండిస్తూ ఉన్నారు. ఆ విధంగా ఖండించేటందుకు ఇప్పుడు బహిరంగంగా రావాలని చెప్పి అందరినీ కోరుతా ఉన్నాను. మే మేధావులను, వరవరరావు గారిని, ఆ కోరేగాం కేసులో ఉన్న వాళ్ళందరినీ విడుదల చేయాలి. ఇది ఈ డిమాండ్. ఇది కనుక చేయకపోతే ప్రజలు స్పందిస్తారు అని చెప్పి ప్రజలు స్పందించాలని పిలుపునిస్తున్న ప్రజలకు.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.